Audio Jungle.
English, Germany వాళ్ళ దేశస్తులుగా భాష తెలుసుగా చక్కగా తెలుసుకున్నారు, అర్థం చేసి పరిగణించే ధర్మం భారతీయులను కీర్తింపబడే విధంగా చేసే ధర్మం, గర్వించదగ్గ ధర్మం. దాన్ని అనే విధంగా భగవద్గీతను ఒక the force of transmission అనే పేరు మీద ఎంబీఏ, ఎంటెక్, ఎంఎస్ ఈ చదివే వాళ్ళకి ఒక సబ్జెక్టుగా చెప్తున్నారు. అదే భగవద్గీతగా చేస్తున్నారు. చేసుకొని పుస్తకం ప్రింట్ చేశాడు, కొన్ని లక్షల ప్రతులు ప్రింట్ చేశాడు. దానికి the song of the celestial పేరు పెట్టాడు, హెడ్డింగ్. ఇది భగవద్గీత కదూ, ఆయన ఏం చేశాడు దాన్ని the song of the celestial. Celestial అంటే దూత. అంతెందుకు, జర్మనీ వాళ్ళు వచ్చి, జర్మనీ వాళ్ళు ఈ భారతదేశంలో ఉన్నటువంటి సంపద దీనికంటే కొన్ని రెట్లు ఎక్కువ మన దగ్గర ఉంది, ఈ సంపద మనకు వద్దు, ఈ బంగారం వద్దు, ఈ ధనం వద్దు, ఈ వెండి వద్దు, మరి ఏం కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి గొప్ప జ్ఞానం కావాలి. ఇది వీళ్ళు తాకకుండా ఉన్నారు, వీళ్ళు దీన్ని చూడకుండా ఉన్నారు, వీళ్ళు దీన్ని తెలుసుకోలేకుండా ఉన్నారు, మనం తీసుకెళ్దాం అని చెప్పి జర్మనీ తత్వవేత్త ఎడ్విన్ ఆర్నాల్డ్ అనే వ్యక్తి, ఈ యొక్క భగవద్గీత యొక్క గొప్పతనాన్ని, విలువైన అంశాన్ని చదివి మనకెవ్వరికి తెలియజేయకుండా ఇక్కడి నుంచి కొంతమంది అలాగే ఉంది. ఇప్పటి వరకు మనకు రాలేదు కదా మన చేతికి, ఇది ఎప్పుడో జరిగింది, రెండో ప్రపంచ యుద్ధ సమయంలో జరిగింది. ఇటువంటి పుస్తకాన్ని గాంధీ మహాత్ముడు ఆఫ్రికాలో లాయర్గా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఆ పుస్తకాన్ని చదవడం జరిగింది. ఆయన పట్టాడు భగవద్గీత. అప్పుడు భగవద్గీత చేతపట్టి ఎక్కడికి పోయినా భగవద్గీతే, ఎక్కడ చూసినా భగవద్గీతే, తన బాత్రూంలో చూసినా భగవద్గీత శ్లోకాలు ఉంటాయి, బీడింగ్లో చూసినా భగవద్గీత శ్లోకాలు ఉంటాయి. అంటే మర్చిపోకుండా రిపీట్ చేసుకోవడం అన్నమాట. ఇక దీన్ని వదలకూడదని చెప్పి నా భుజం తట్టి నన్ను మేల్కొనపరిచింది భగవద్గీత. తనకి ఏదైనా సమస్య, సో ఈ విధంగా మనం ఆ శ్లోకం చదివి ప్రతి కర్మ పట్ల, ప్రతి కర్మ చేసేటప్పుడు ఆ శ్లోకం చదివితే మనకు కర్మ బంధాలు చుట్టుకోవు, కర్మ బంధించే శక్తిని కోల్పోతుంది, కర్మలు బంధించే శక్తిని కోల్పోతుంది, మనల్ని విడగొడుతుంది. ఎందుకని ఆ రోజులు లేవు.
అర్థమైందా? అతని యొక్క ఆధ్యాత్మిక శక్తి ఆ విధంగా మనుషులు లాక్కొచ్చారు. సో ఆ విధంగా దీని యొక్క గొప్పతనము.
గీత గొప్పతనం తెలుస్తుంది మిత్రమా, వర్గరహిత స్వర్గమిదే నేస్తమా, అసలు మానవతే విలసిల్లును మిత్రమా. అందరు కలిసి ఒక్కరోజైనా ఒక్కసారైనా కృష్ణ బోధ విని బ్రతుకు నేస్తమా, గీత గొప్పతనం తెలుస్తుంది.
గీతా ప్రియులకు, నెల్లూరు నగరంలోని గీతా భక్తులకు, పురజనులకు అందరికీ నమో నమః, నమస్కారం. నా పేరు షేక్ నజీర్ బాషా, గీతా వైభవ ట్రస్ట్ చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు నవాపేటలోని ఆర్కే నగర్ శ్రీమతి నీరుకట్టు సుశీలమ్మ రమణయ్య గార్ల స్వగృహంలో ఈరోజు గీతా వైభవ సత్సంగాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ముకుందాపురము, నజీర్ తోట పరిసర వీధులలో నినాదాలిస్తూ గీతా వైభవమే భారత వైభవమని, గీతా వాక్కు భారతీయుల హక్కని, గీత నేర్చుకో రాత మార్చుకో అని, గీతా జ్ఞానమే ముక్తికి మార్గమని నినాదాలు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైతే గీత నేర్చుకుంటున్నారో అందరం కలిసి దాదాపు 100కు పైగా మంది సమూహమై ఈ యొక్క నగర సంకీర్తన, ఘనమైన నగర సంకీర్తనని కొనసాగించాం. అనేక మందికి భగవద్గీతను ఉచితంగా వితరణ చేయడం జరిగింది. దాదాపు 150 పుస్తకాలను మేము గ్రంథాలను వితరణ చేశాం. ఆ తర్వాత సుశీలమ్మ గారి స్వగృహంలో గీతా సంబంధించినటువంటి విలువైన అంశాలను, కృష్ణ భగవానుడు 5000 సంవత్సరాల నాడు బోధించినటువంటి ఈ విలువైన అంశాలను మేము ఇక్కడ ఒకసారి మళ్ళీ పునరాలోకనం చేసుకొని ఆ విలువైన అంశాలతో పాటుగా భగవాన్ చెప్పినటువంటి సందేశాలు చక్కగా మనం చేసే కర్మలు మనల్ని ఎలా బంధిస్తాయి, ఆ బంధంలో పడకుండా ఏ విధంగా విముక్తి పొందాలి, మనలో ఉండే విలువైన ఆత్మధర్మాన్ని ఎలా తెలుసుకోవాలి, అలా తెలుసుకున్నప్పుడు కలిగే మనకు మేలు, జన్మ మృత్యు జరా వ్యాధుల నుంచి విముక్తి పొందడం, దాని గురించి వివరణ.
ఇన్ని సంవత్సరాల భగవద్గీత మన భారతదేశంలో నలుమూలలకు వ్యాప్తించకపోవడానికి కారణాలు, మరి ఇక నుంచైనా 75 సంవత్సరాల గణతంత్ర దినోత్సవాలు జరుపుకున్న తర్వాత మరి ఈ యొక్క గీతా వైభవ యొక్క విస్తరణను ఇంకా చురుగ్గా విప్లవాత్మకంగా తీసుకెళ్లాలని మేమంతా ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి నెల చివరి ఆదివారం ఒక్కొక్కరింట్లో ఇటువంటి నగర సంకీర్తన సత్సంగాలు ఏర్పాటు చేసుకొని భగవద్గీతను ఉన్నతంగా విస్తారంగా దీన్ని తీసుకెళ్లాలనే భావంతో మేమంతా కృషి చేస్తున్నాం. దీనికి ఈ నగరవాసులంతా కూడా ఇంటింటా భగవద్గీత, నెల్లూరంతా భగవద్గీత అనే మా యొక్క పిలుపుని అందుకొని అందరూ సహకరించగలరని, చిన్నారులు పెద్దలు అందరూ కలిసి ఈ ఉద్యమాన్ని చక్కగా తీసుకెళ్ళి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ దీంట్లో ఉన్నటువంటి విలువైన అంశాలను పాఠ్యాంశాలుగా ప్రవేశపెట్టాలనే మా యొక్క సంకల్పం, మా యొక్క ఆశయం, లక్ష్యం నెరవేరాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఆర్కే నగర్లో శ్రీ నీరుకట్టు రమణయ్య గారు సుశీలమ్మ గారి స్వగృహం నందు మా పూజ్యనీయులు షేక్ నజీర్ బాషా గురూజీ గారి ఆధ్వర్యంలో సత్సంగం నిర్వహించడం జరిగింది. మా ధ్యేయం ఒక్కటే, నెల్లూరు నగరాన్నంతా కూడా భగవద్గీత మయంగా భగవద్గీతలో జ్ఞానం అందుకునేలా చేయడమే. దానిలో భాగంగా నెల్లూరు నగరంలో అన్ని స్కూల్స్లలో మా గీతాప్రియులందరూ కూడా భగవద్గీతను నేర్పించడం జరిగింది. గీతా జయంతిని అత్యంత వైభవంగా నెల్లూరు నగరంలో చేయడం, దానికి సంబంధించిన విజయోత్సవ సభను రేపు నెల్లూరు నగరంలోని యష్ పార్క్ నందు గురువు గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోబోతున్నాం. జై గురుదేవ్. ఓం తత్సత్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.